దాడులు ఏదైనా చట్టపరంగానే వెళ్తామే తప్ప ఇట్లాంటి దాడులకి వ్యతిరేకం. ఇంకొకటి అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పక్ష పార్టీ. ఆస్తి హక్కు దగ్గర నుంచి, డ్వాక్రా మహిళల దగ్గర నుంచి, ఆర్టీసీలో బస్ కండక్టర్ల దగ్గర నుంచి 50% రిజర్వేషన్లు, మరి రాజకీయంగా 50% రిజర్వేషన్లు ఎంకరేజ్ చేయటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ మహిళల యొక్క పేటెంట్ రైట్ తెలుగుదేశం పార్టీ చెప్పాలి అంటే. మరి ఈ రకంగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ మహిళనెళ్ళి ఎవరినెళ్ళి ఏ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు మాత్రం బాగా బడితి పూజ చేశారు. దానికి మేమేం కామెంట్ చేయట్లా, మనసులో ఏమనుకున్నా కూడా మేము బయటకైతే కామెంట్ చేయట్లా. తెలుగుదేశం పద్ధతి మాత్రం అది కాదు, చట్టపరంగానే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. Thank you.